Hi hello welcome back to our channel. ఈరోజు నేను చికెన్ పకోడా అయితే చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఇప్పుడు చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కాల్ కేజీ చికెన్ తీసుకున్నా నేను, చిన్నగా కట్ చేసుకున్నా. దీంట్లోకి ఇప్పుడు వాష్ చేసి బాగా పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం పొడి, మీరు ఎంత తింటారో కారం అంత వేసేసుకోండి, పర్లేదు. నేనైతే 1 స్పూన్ వేసుకున్నా. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడంత పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నా. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నా 1 స్పూన్. అలాగే 1 స్పూన్ నిమ్మరసం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. స్పూన్తో వేయాలి కానీ చేత్తోని కలుపుకోవాలి. నాలాగా మీరు స్పూన్లు పెట్టి కలపకండి, ఎందుకంటే బాగా మిక్స్ అవ్వదు అనమాట. చేత్తో కలిపితే చాలా బాగా మిక్స్ అవుతుంది. చూడండి, ఇప్పుడు బాగా మిక్స్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక 2-3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోయినా ఒక 1.5 స్పూన్ మైదా, 1.5 స్పూన్ బియ్యం పిండి వేసేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒకటి 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకొని పగలగొట్టి వైట్ ఎగ్ మాత్రం వేసేసుకోండి. లేదు మేము చికెన్ కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నామంటే 1 ఎగ్ మొత్తం వేసేసుకోవచ్చు. నా దగ్గర చికెన్ కొంచెమే ఉంది కాబట్టి నేను వైట్ ఎగ్ మాత్రం తీసేసుకున్నా. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ రెండింటిని. బయట రెస్టారెంట్లో ఇలాగే కలుపుతారన్నమాట. పకోడీ గట్టిగా టేస్ట్గా రావాలంటే ఇలా వాటర్ వేయకోకుండా ఎగ్గుతో కలుపుతారు, కొద్దిగా కూడా వాటర్ వేయరు. దీన్ని మొత్తం మనము ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకునేసిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కాక ఈ చికెన్ పీసెస్ మొత్తం దాంట్లోకి వేసేసేయండి. మీరు కలర్ కొంచెం బాగా రావాలా, కలర్ఫుల్గా ఉండాలంటే కొంచెం ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ యాడ్ చేసుకోలేదు, ఎందుకు నా దగ్గర లేదు కాబట్టి. తినకూడదు కదా, మంచిది కాదు ఫుడ్ కలర్ తింటే, అందుకని నేను వేసుకోలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా అవి బాగా కాలాక తీసేసుకోవాలి. తర్వాత మిగిలినవన్నీ వేసేసుకుంటున్నా.
బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కొద్దిసేపు వేసిన తర్వాత మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత ఇలా బాగా వేడక కాగినాక, అంటే ఇవి ఉడికాక బాగా దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, 2-3 చీల్చిన పచ్చిమిరపకాయలు వేసేసేయాలి. వేసిన వెంటనే త్వరగా తీసేసేయండి, లేకపోతే మాడిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.